ఈ మధ్య అనేక మంది పేషెంట్స్ని ఒక ఇరవై రెండు ఇరవై ఒక సంవత్సరం ఇరవై నుంచి ఇరవై ఐదు సంవత్సరం లోపే చాలా యువకులకు ఈ యొక్క సడన్గా సడన్గా ఎంఐ అంటే మయోకార్డియల్ ఇన్ఫెక్షన్, సడన్గా హార్ట్ అటాక్ వచ్చి చనిపోవడం చాలా సందర్భాల్లో చూసాం. మా దగ్గర కూడా నా చేతుల పైన కూడా చాలామంది ఒక ఇద్దరు ముగ్గురు రీసెంట్గానే చనిపోవడం జరిగింది. సడన్గా అంటే పేషెంట్ చా చెప్తే కూడా ఒక పేషెంట్ మా దగ్గరకు వచ్చాడు, ఇరవై ఒక సంవత్సరాలు, twenty one years patient. Chest pain అంటే మేము ఈసీజీ తీసాం. ఈసీజీ తీస్తే మయోకార్డియల్ ఇన్ఫెక్షన్, బాబు నీకు హార్ట్ అటాక్ వస్తుంది, ఇమీడియట్లీ నువ్వు అడ్మిషన్ కావాలంటే అలా అటెండర్స్ కూడా ఆ పేషెంట్తో సహా వాళ్ళ భార్య కూడా వచ్చింది. సార్ మీరు తప్పు చెప్తున్నారు సార్, ఏదో మీరు అడ్మిట్ చేసి ఏదో టెస్టులు చేయాలని చెప్పేసి వాంటెడ్లీ మీరు చెప్తున్నారు, ఈయన ఇరవై రెండు సంవత్సరాలకు హార్ట్ అటాక్ అయింది సార్ అని చెప్పేసి వాళ్ళు మేము చెప్పినా కానీ టెస్టులు చేసుకోకుండా అగెన్స్ట్ మెడికల్ అడ్వైస్ మాకు వాళ్ళంతలో వాళ్ళు వెళ్ళిపోవడం జరిగింది. జస్ట్ ఒక హాఫ్ కిలోమీటర్ ఇక్కడ నుంచి వాళ్ళు మా హాస్పిటల్ నుంచి ప్రయాణించి బయటికి వెళ్ళారు. ఏ విధమైనటువంటి ట్రీట్మెంట్ మాత్రం తీసుకోకుండా సడన్గా మోటార్ బైక్ నుంచి అక్కడే కుప్పకూలి అక్కడే చనిపోవడం జరిగింది. ఇలాంటి పరిస్థితులు ఈ యొక్క యుక్త వయసులోనే, యంగ్ ఏజ్లోనే, ఈ యొక్క టీనేజ్లోనే ఈ యొక్క హార్ట్ అటాక్స్ వస్తున్నాయి. ఎందుకు వస్తున్నాయి అంటే ఈ యొక్క ఇరవై సంవత్సరాలు దాటిన యొక్క ప్రతి ఒక్కరు కూడా ప్రతిదీ మూడు నెలలకు ఒకసారి ఈ యొక్క రీనల్ ఫంక్షన్ టెస్టు, ఆ తర్వాత ఈ యొక్క kidney function test, lipid profiles, plus ఒక ఈసీజీ, ఇది ఖచ్చితంగా, ప్లస్ ఒక టూ డీ ఈకో ప్రతి మూడు నెలలకు. ఒకవేళ అబ్నార్మల్ ఉంటే ఒకసారి అబ్నార్మల్ వస్తే ప్రతి మూడు నెలలకు చెక్ చేయించుకోవాలి, లేకపోతే ప్రతి ఆరు నెలలకు lipid profile, renal profile and E C G, two D echo ఈ పరీక్షలు ఖచ్చితంగా క్రమం తప్పకుండా ఒక ఆరు నెలలకు ఒకసారి చేసుకుంటే ఏమవుతుందంటే మీ యొక్క బాడీలో ఉన్నటువంటి అంటే కొవ్వు ఉంటుంది. అంటే కొవ్వు అంటే రెండు రకాల కొవ్వు ఉంటుంది, ఒకటి మంచి కొవ్వు గుడ్ కొలెస్ట్రాల్, ఒకటి బ్యాడ్ కొలెస్ట్రాల్. గుడ్ కొలెస్ట్రాల్ ఏ విధంగా మనకు యూజ్ అవుతుందంటే మన శరీరంలో రక్తనాళాలలో కొవ్వు ఇరుక్కపోకుండా, కొవ్వు అక్కడ కూడుకపోకుండా సహాయపడుతుంది. అది ఒక మంచి కొలెస్ట్రాల్, గుడ్ కొలెస్ట్రాల్ అంటారు. బ్యాడ్ కొలెస్ట్రాల్ ఏం చేస్తుందంటే మన రక్తనాళాల్లో కొవ్వు కూడుకపోయి అక్కడ కొవ్వు కూడుకపోవడమే కాకుండా లివర్ నుంచి గాల్ బ్లాడర్స్లలో స్టోన్స్, గాల్ బ్లాడర్లలో అంటే గ్రోమ గ్రంథిలో రాళ్ళు కూడా ప్రొడక్షన్ అయ్యే అవసరం చాలా సందర్భాలు ఉంటాయి. అందుకే ఈ యొక్క యుక్త వయసులో హార్ట్ అటాక్స్ రావడం కారణం ఏంటంటే ఏ విధమైనటువంటి చెకప్స్ వాళ్ళు చేసుకోకపోవడం వల్ల హార్ట్ అటాక్స్ వస్తుంది. ఎందుకంటే ఏ పేషెంట్స్కు లోపల ఎప్పుడు బ్లాక్ ఉందో ఫిజికల్గా బయట నుంచి చూసి చెప్పే అవకాశం లేదు. అన్లెస్ అంటిల్ వాళ్ళకి లిపిడ్ ప్రొఫైల్ అనే ఒక పరీక్ష చేస్తేనే వాళ్ళ శరీరంలో శరీరంలో ఉన్నటువంటి కొవ్వు శాతం ఎంత ఉందో చూసి దాని సందర్భంగా దాని ప్రకారంగా ఒకవేళ కొవ్వు శాతం ఎక్కువ ఉంటే తగినటువంటి ఆహార నియమాలు చేంజ్ చేసుకొని ఆహారపు అలవాట్లో మార్పులు, తర్వాత శారీరక ఎక్సర్సైజ్లు, వ్యాయామము, ఆ తర్వాత సరైనటువంటి లైఫ్ స్టైల్ పాటిస్తే మీకు ఇలాంటి అకస్మాత్తుగా వచ్చేటువంటి హార్ట్ అటాక్స్ నుంచి ప్రతి ఒక్కరు కూడా తమను తాము కాపాడుకోగలుగుతారు.